కడప జిల్లా కడప పట్టణం నందు శ్రీ విజయ సేవా సమితి ఆధ్వర్యంలో నేడు హావిస బ్రాహ్మణి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పసుపులేటి పవన్ కుమార్ అభిమానులు నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. అనంతరం కేకులు కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ సందర్భంగా విజయ సేవా సమితి డైరెక్టర్ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ పసుపులేటి పవన్ కుమార్ ఎందరికో పేద ప్రజలకు పెద్ద కొడుకుగా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ గత నలభై మూడు సంవత్సరాల నుండి పసుపులేటి సరస్వతమ్మ మెమోరియల్ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో వినోద్, శ్రీనివాసులు, సమీర్, శ్రీనివాసులు రెడ్డి, సత్యరాజు, సురేంద్ర, మధు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే పసుపులేటి బ్రహ్మయ్య గారు పసుపులేటి బ్రహ్మయ్య గారు అంటే రాజకీయాల గురించి కొంచెం నాలెడ్జ్ ఉండేవాళ్ళు కానీ, రాజంపేట రా రాజంపేట రాజకీయాల గురించి తెలిసిన వారు కానీ, కడప రాజకీయాల గురించి కూడా, ఎందుకంటే వారు ఇక్కడే దాదాపు చాలా కాలం నుంచి స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. పసుపులేటి బ్రహ్మయ్య గారు అనేది ఒక బ్రాండ్, నాకు చాలా బాగా గుర్తుంది. వారు రాజకీయాలు రాకముందే పసుపులేటి ఫౌండేషన్ అని ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని, రాజకీయాలు రాకముందే ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని చేసేవాళ్ళు. కొద్దిగా నాకు కూడా చిన్న పరిచయము, చాలా మృదు స్వభావి, సాత్వికుడు. ఒకసారి ఎలక్షన్స్ నైన్టీన్ నైన్టీ నైన్ అనుకుంటాను, నెహ్రూ నగర్లోనే మా మిత్రుడు ఒక మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ని ఆ మిత్రుడు సార్ దగ్గరికి పిలుచుకొని పోయాడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అప్పుడు నేను కొద్దిగంటే నాకు పదివేల రూపాయలు ఇప్పించాడు. అప్పుడు ఆ సందర్భంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పదివేల రూపాయలు అంటే చిన్న మొత్తం ఏం కాదు. ఇంకా ఇప్పుడు కూడా వారు చేసిన కృతజ్ఞ సహాయం అనేది ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను. ఇంకా నాకే గుర్తు లేని నాకే సాయం చేస్తుంటే ఇంకా నియోజకవర్గాల్లో కార్యకర్తలకైతేనేమి, ఇతర పెళ్ళిళ్ళు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు అయితేనేమి, వారు ఏ విధంగా పసుపులేటి బ్రహ్మయ్య గారు ఏ విధంగా చేస్తుంటారనేది మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు తన దగ్గర పని ఉందని చెప్పి వారు త్వరగా, వారు మాజీ మంత్రిగా ఒక మంత్రిగా పనిచేశారు, చాలా కాలము రాజకీయాల్లో కొనసాగారు. ఈ సందర్భంగా దేవుడు త్వరగా ఇక్కడ పని ఉందిరా అని చెప్పి పిచ్చుకుమేట్టుంది. అలాగనే వారి కుమారులు పాలిటిక్స్లో యాక్టివ్గా లేకపోయినా కూడా వారి సేవా కార్యక్రమాలు అందిపుచ్చుకోవడము, మిగతా కార్యక్రమాలు మన పసుపులేటి వినోద్ ద్వారా చేసుకోవడం అనేది కొద్ది కొన్ని కొద్దిగా ఆనవాయితీగా వస్తుంది. ఏ కార్యక్రమం జరిగినా కూడా వీర పవన్ కుమార్ గారిది వారి పుట్టినరోజు అయితేనేమి, ఇతర కార్యక్రమాలు అయితేనేమి, అన్న శ్రీనివాసులు గారు, తర్వాత వినోద్, ఎంతో వారి వినోద్ ఉత్సాహం చూస్తుంటే ముచ్చటేస్తుంది అనమాట. ముందుగా దీంట్లో ముందుగానే రాసేసుకున్నాడు అనమాట, ఈ కార్యక్రమం ఎన్ని ఇట్లా జరిగింది, ఇటు జరిగింది, ఇటు జరిగింది అని చెప్పి. అంటే ఆ ఉత్సాహం చూస్తుంటే అట్లా ముచ్చటేస్తుంది. నన్ను నిలవనీయడు అనమాట. అన్న కేక్ కావాలి అన్న, బ్యానర్ కావా బ్యానర్ తెస్తాను అన్న, ఇదేనా ఇదేనా అని చెప్పి భోజనం బాగా పెట్టాలన్నా, అన్నకి ఏం తగ్గు రాకుండా అన్నకని చెప్పి వారి అంతా ముచ్చటేస్తుంది. అట్లా అంటే వారి అభిమానం అలాంటి, అన్నకు బాగా చేయాలి, ఆ పసుపులేటి బ్రహ్మయ్య గారి మనవరాలంటే ఆషామాషి కాదని చెప్పి ఆ పేరు కూడా చూడండి ఎంత చక్కగా, హవిసా బ్రహ్మణి. ఈరోజు అమ్మాయిది తొమ్మిదవ పుట్టినరోజు అంటే చిన్న పిల్ల, ఇంకా చిన్న అమ్మాయి, కుమారుడు కూతురు ఫోటో కూడా ఒక బ్యానర్లో వేశారు. చాలా ఆ చూస్తుంటే ఆ కుమారుడిని, ఆ చిన్న పిల్లవాడు పాపను చూస్తుంటే తొమ్మిదేళ్ల అమ్మాయిది ఈరోజు పుట్టినరోజు.
తాతయ్య మన ఎదురుగా లేకపోయినా కూడా, వాళ్ళ తాతయ్య బ్రహ్మయ్య గారు లేకపోయినా కూడా పైనుండి చూస్తూ ఉంటాడు. ఈరోజు నా మనవరాలి పుట్టినరోజును కడపలో అభాగ్యులు నిరాశ్రయులకు మధ్యాహ్నం చేసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా వారు పవన్ కుమార్ గారు కూడా కొద్దిగా వారు బిజీగా ఉంటారు, మామూలుగా హైదరాబాద్లో ఉండే వాళ్ళు రాలేకపోయారు. అంతా వినోద్ ద్వారా అన్న పసుపులేటి శ్రీనివాస్ సారు మిగతా మిత్ర బృందం అంతా ఈరోజు ఆ కార్యక్రమాన్ని మన హవిసా బ్రహ్మణి కార్యక్రమం పుట్టినరోజు కార్యక్రమం ఇక్కడ చేస్తున్నాము. చాలా సంతోషము. కేక్ కట్టిన తర్వాత మనకి అందరికీ మంచి భోజనం కూడా ఏర్పాటు ఉంది. ఈ సందర్భంగా పవన్ కుమార్ గారికి వారి కుటుంబ సభ్యులకు మనం అభినందనలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకించి పసుపులేటి శ్రీనివాసులు అన్నకు, తర్వాత అలాగే మన వినోద్కు, పసుపులేటి వినోద్కు, మిగతా మిత్ర బృందాన్ని కూడా మనం స్వాగతం పలుకుతూ వారితో కూడా అభినందనలు ధన్యవాదాలు తెలుపుతూ మన అవిసా బ్రహ్మణి చల్లగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, మంచిగా ఉండాలా, మంచి మంచి చదువులు చదవాలా, తాతయ్యకు మంచి పేరు తీసుకురావాలని మనం చప్పట్ల ద్వారా అవిసా బ్రహ్మణికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
పసుపులేటి పవన్ కుమార్ గారి కుమార్తె జన్మదిన సందర్భంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరూ మనం అంతా సమానమే. అయితే ఈ పుట్టినరోజు అనేది ఎవరి స్థాయికి వాళ్ళు చేసుకుంటాం. మీ బిడ్డలు మీరు చేసుకుని ఇంట్లో చేసుకుంటారు. అయితే ఆ స్థాయిని బట్టి పది రూపాయలు దేవుడు ఇచ్చిన వాళ్ళు పది మందికి భోజనం పెట్టి చేస్తారు, పది మందికి గుడ్డలు ఇచ్చి చేస్తారు. లేదా ఇంకా కొంచెం ఇది ఉండేవాళ్ళు ఇంట్లో చేసుకుంటారు, దేవుని దగ్గర పోయి చాక్లెట్లు పంచుతారు పిల్లలకు, దేవుని దగ్గర పోయి టెంకాయ కొట్టి చేసుకుంటారు. మన శక్తి కొద్దీ దేవుడు మనకి ఎంత శక్తి ఇచ్చింటే అంత అందరికీ ఎవరికి వాళ్ళ పిల్లలు అంతే సమానమైన. పసుపులేటి పవన్ కుమార్ ఎక్కడో ఉండి ఈ పొద్దు మన భోజనం అరేంజ్ చేసి చేసినా చెయ్యకుండా ఊరికి చాక్లెట్లు ఇచ్చినా పండ్లో ఫలమో ఇచ్చినా నలుగురికి చేయడం అనేది ఒక మన తృప్తి కోసం, అది అందరికీ ఉంది, ఒక పెద్దోళ్ళే అని కాదు. దానికి మా అందరం కూడా ఆ సాంప్రదాయంలో మన పిల్లల్ని పెంచుకొని మనం మన తృప్తి కోసం చేసుకుంటున్నాం. ఇందులో ఎవరు మాకు కూడా అక్క చెల్లెళ్ళు, మా అక్కను కూడా నేను శ్రీశైలం వృద్ధాశ్రమంలో చేర్చి వచ్చినాను. అయితే అక్కడ ఏదో పేమెంట్ ఉండింది, చేర్చి అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి, మన స్థితిగతులను బట్టి, మన పిల్లల స్థితిగతులను బట్టి మనం ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆరోగ్యంగా ఉండాలా. మీరు ఆరోగ్యం మాత్రము చూసుకుంటానని శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఏదన్నా ఆరోగ్యంగా మీకు ట్యాబ్లెట్స్ అవి కావాలంటే నేను డిఎంఎన్హెచ్ఓస్ ఆఫీస్లో చెప్పి, నేను మొన్న ఎండసొరపు వస్తే నా ఏం చేసిన అంటే ఇది ఓఆర్ఎస్ పౌడర్ కావాలంటే ఒక అట్టపెట్టెకి ఇంత పెట్టెకి తెచ్చేసినారు ఇంటికి నాకు, నేను అదే తాగుతాను, వాళ్ళు తెలిసింది. అటువంటి ఏమైనా ట్యాబ్లెట్స్ కానీ అవి కానీ నేను వెంకటరెడ్డి అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ ఉన్నారు, ఆయన చెప్తాను, మీకు ఏ కావాలన్నా చెప్పండి, నేను ప్రొవైడ్ చేస్తాను.
ప్రొవైడ్ చేస్తాను
దయచేసి మమ్మల్ని మీరందరూ ఆశీర్వదించాలి. మా అమ్మ నన్ను మా అన్న కొడుకు మా అన్న ఇది వినోద్ను అందరినీ ఆశీర్వదించాలని మీ ఆశీర్వాదం కోసం వచ్చినాం.
తప్పకుండా సార్, మంచి.